Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలనేది తెప్పిస్తానండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలనేది తెప్పిస్తాను. నేను ఇంకా ఢిల్లీలో వచ్చేసి ఈ మంత్ లాస్ట్ వరకు అయితే ఉంటాను. మీరు ఎవరైనా కార్లు కావాలి, ఢిల్లీకి రావాలి అనుకున్న వారైతే నాకు ఫోన్ చేస్తానంటే ఇక్కడ వచ్చిన తర్వాత మంచి మంచి వెహికల్స్ అయితే చూపిస్తాను. లేదు అన్న, మేము రాలేము అన్న వారు ఎవరన్నా ఉన్నా కూడా నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి వాళ్ళ కోసం అయితే పంపిస్తాను. నేను ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి vitara Breezza ZDI+ automatic variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం 40,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఒరిజినల్ బండి. ఇంకా ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. టైర్లు కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఇంతవరకు కూడా స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. కంపెనీ నుంచి వచ్చిన టైర్సే ఉన్నాయి. 100% original vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి, చూడొచ్చు మీరు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషను. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంజన్ కండిషన్ అయితే, టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు మారలేదు. కంపెనీ టైమింగ్ చైనే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. ఇవి వచ్చేసి రైట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్ అండి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. బాన్లెట్ పట్టి చూడొచ్చు అండి. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ చేసినది ఉంది. చూడొచ్చు ఒకసారి మీరు. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క స్టిక్కర్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. టైమింగ్ చైన్ కూడా కంపెనీ టైమింగ్ చైనే ఉంది. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా ఉందండి బండి. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్ కూడా చూడొచ్చు. కంపెనీ మార్కింగ్స్ సహా బండి అదే విధంగా అయితే ఉంది. మీకు బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ నుంచి వచ్చినది ఉందండి. ఒకవేళ బాన్లెట్ రీప్లేస్ అయినా, బాన్లెట్ చేంజ్ అయినా కూడా ఈ సీల్డ్ అనేది ఉండదండి. కంపెనీ సీల్డ్ అనేది చేంజ్ కాదు. ఎంత ఎంత అయినా కూడా కంపెనీ నుంచి వచ్చిన మాదిరి ఉండదు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. గ్రే కలర్ బండి అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. అలాయ్ వీల్స్ అండి. వెహికల్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి. ZDI+ కాబట్టి, టాప్ ఎండ్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇది కీలెస్ ఎంట్రీ అండి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. Keyless entry, smart sensor key అయితే అవైలబుల్గా ఉంటుంది. దీని గేర్ సిస్టమ్ వచ్చేసి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అండి. Automatic transmission, push start button. Button press చేస్తే వెహికల్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయితే అయిపోతుంది. ఒకసారి రీడింగ్ కూడా చూడొచ్చు మీరు. 40,800 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీని ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. స్టీరింగ్ మౌంటెడ్స్ వస్తాయి వెహికల్కి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. ఇక్కడ టాప్ ఎండ్ మోడల్ కాబట్టి రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. మీకు చూపిస్తున్నాను. రివర్స్ కెమెరా కూడా చూడొచ్చు మీరు. ఒకసారి వీడియోలో చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి. హై ఎండ్ మోడల్కి వేరే రివర్స్ కెమెరా కూడా బ్రిజాలో అయితే వస్తుంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. బండికి ఎటువంటి రూపాయి పెట్టుబడి లేదండి. చాలా నీట్గా ఉంది బండి. ఓన్లీ వెహికల్ తీసుకునేవారు డీజిల్ వేయించుకోవాలి ప్లస్ డ్రైవింగ్ చేసుకోవాలి అంతే. చాలా అంటే చాలా బాగుందండి బండి. మీ బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ అనేది ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కూడా చూడొచ్చు. బాడీ యొక్క లైనింగ్ కూడా చూడొచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు బండి. ఒకసారి చూడండి. డిక్కీ స్పేస్ అనేది చాలా పెద్దగా వస్తుందండి. బ్రిజాకి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది డిక్కీ స్పేస్ అనేది. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి బండి ఇది. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీలో ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్గా చూపిస్తున్నాను మీకు. రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది బండి. సార్ మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది బండి. టైర్స్ వచ్చేసి మీకు 50% టైర్ కండిషన్ అయితే ఉందండి. 40 to 50% tyre condition అయితే ఉంది. ఒకసారి చూడొచ్చండి. మీకు టైర్ల మీద డేట్ కూడా చూపిస్తున్నాను. టైర్ల మీద డేట్ కూడా చూపిస్తున్నాను. 2018 18 వచ్చిన టైర్లే ఉన్నాయండి. టైర్లు అయితే ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 మోడల్ మారుతి సుజుకి vitara Breezza ZDI+ first owner vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. రీడింగ్ వచ్చేసి 40,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టోటల్ అన్టచ్ బండి అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. మీకు ఇంజన్ కూడా చూపించినాను. ఇంజన్లో కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది. Central locking system, company fitted music system ఉంది. టచ్ స్క్రీన్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. హై ఎండ్ మోడల్ కాబట్టి బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయండి. మీకు ఇయర్ కూడా చూపిస్తున్నాను టైర్ల మీద. కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. 100% ఒరిజినల్ బండి అండి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు. ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ డ్యూటీ అయితే ఏం లేవు వెహికల్లో. 100% ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి 7,80,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,80,000 అయితే చెప్తున్నారు. 7,80,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.